అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ఇప్పుడు ఎక్కడ చూసినా సరే కేకే సర్వే గురించే ఎక్కువగా వినిపిస్తోంది మాట. ఎందుకంటే అన్ని సర్వేలు వేరు, నా సర్వే వేరు అంటున్నారు కేకే గారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఫిగర్స్ కూడా ఒకసారి చూస్తే అందరూ షాక్ అయిన పరిస్థితి కనిపిస్తోంది. 175కి కేవలం 14 స్థానాలు మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకోబోతుందని చెప్పారు. సో 144 స్థానాలు తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తే 133 స్థానాల్లో గెలుస్తుందని చెప్పారు. తర్వాత జనసేన 21 స్థానాల్లో పోటీ చేస్తే 21కి 21 గెలిచేస్తుంది జనసేన అని చెప్పారు. సో భారతీయ జనతా పార్టీ 10 స్థానాల్లో అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తే 7 గెలుస్తుందని చెప్పి చాలా స్పష్టంగా కేకే గారు చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. సో అన్ని సర్వేలు పక్కన పెట్టేసి కేకే సర్వేనే ప్రస్తుతం ట్రెండ్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏంటి అసలు దీని వెనకాల ఉన్నటువంటి ఇది నిజంగా వాస్తవమా కాదా, ఏదో నోటుకొచ్చింది చెప్పేశారని చెప్పి చాలా మంది డౌట్ పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో దీని మీద కొంత మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కేకే సర్వే అధినేత కేకే గారు ప్రస్తుతం మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే వల్లి గారు, చెప్పండి.
ఒక్కసారిగా అందరూ చూసి షాక్ అయ్యారు. 151 స్థానాలతో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కసారిగా 14 స్థానాలకే పరిమితం అవుతుంది. ఏంది కేకే సర్వే, ఏంటి ఈ సర్వే అంటే నమ్మొచ్చా నమ్మకూడదని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. నేను స్ట్రైట్గా ఒక ప్రశ్న అడుగుతున్నాను, చంద్రబాబు గారికి కేకే అమ్ముడు పోయారా, ఏమంటారు?
అంటే వాళ్ళు ఎవరైనా తల కింద తపస్సు చేసినా కొనడం కష్టం సార్. అంటే చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా ఎనీ పార్టీ, ఎందుకంటే మనం రిపోర్ట్ సేల్ చేస్తాం, మనల్ని మనం సేల్ చేసుకోం.
అంతేనా?
మీరు ఎవరైనా మనకు సర్వే రిపోర్ట్ కావాలి, విలేజ్ వారిగా కావాలి, మండల వారికి కావాలంటే ఎవరికైనా చేసి పెడతాం. రేపొద్దున మీరు ఎమ్మెల్యేగా క్యాండిడేట్గా కంటెస్ట్ చేస్తే మీకైనా సేల్ చేస్తాం. రిపోర్ట్ అంటే మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్, లేకపోతే ఎలా ఉంది ఓట్ బ్యాంకింగ్, ఏం చేసుకుంటే మారుతారు, ఇలా కన్సాలిడేట్గా టీడీపీ ఎమ్మెల్యేకి చేస్తాం.
ఇప్పుడు టీడీపీకి చేసి పెట్టారా అని
మీ టీడీపీ ఎమ్మెల్యేలు చేస్తాం, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు చేస్తాం, జనసేన ఎమ్మెల్యేలు చేస్తాం.
ఓవరాల్ పార్టీ కోసం చేయలేదా?
ఓవరాల్ ఎప్పుడు పార్టీ కోసం చేయం, ఇప్పుడు చేయం, ఇప్పుడు చేయం. వాళ్ళు కూడా ఒక పార్టీ సర్టెన్ రిక్వైర్మెంట్తో వస్తే చేస్తాం, బట్ పార్టీకి వర్క్ చేయడం వేరు కంప్లీట్గా.
ఏంటి ఒక 14 స్థానాలు ఇచ్చారు అంటే మీకు అట్లా తెలుసు?
అంటే మీకు 14 అనేది నెంబరు చిన్న, అంటే 175 మీద 14 అంటే తక్కువ కనపడుతుంది సార్. లేదా లాస్ట్ టైం 151 అనే సౌండ్ బాగా రిజిస్టర్ అయింది కాబట్టి 161 ఎలా వెళ్తుంది ఓవరాల్ కూటమి అనేది కష్టంగా అనిపిస్తుంది.
ఓకే.
మన లాస్ట్ టైం నాకు ఇదే ప్రాబ్లం వచ్చింది, 150 వెళ్ళిపోతుంది అన్నప్పుడు అసలు నరమానవుడు ఎవరు నమ్మే పరిస్థితులు లేదు. మా వాళ్ళు 150 ఎలా వెళ్తుంది, మా వాళ్ళకి 130 వరకు 120 వరకు వెళ్తుంది కానీ 150 టచ్ అవ్వదు అని వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా నమ్మలేదు.
చరిత్రలో ఎప్పుడు లేదు అసలు.
బట్ గెలుస్తుంది కానీ కాన్ఫిడెంట్ కానీ 150 అనేది ఇంపాసిబుల్ కేసు, ఆల్రెడీ సిట్టింగ్ ఉన్నది 25 సీట్లు లోపలికి ఎలా వెళ్ళిపోద్ది అనేది అనేవారు. కానీ పర్సంటేజ్ ఆఫ్ ఓట్ బ్యాంకింగ్ చూడాలి. మీకు లాస్ట్ టైం 10% ఆఫ్ డిఫరెన్స్ కనపడింది, ఇప్పుడు దానికంటే మాకు 15% డిఫరెన్స్ కనపడుతుంది ఓవరాల్గా చూసుకుంటున్నప్పుడు కన్సాలిడేట్గా.
అవును.
అప్పుడు మీకు
ఇప్పుడు వైసీపీకి కూటమికి 15% డిఫరెన్స్ ఉందా?
మినిమం 15% డిఫరెన్స్ కనపడుతుంది. సో అది రేపు పొద్దున 1% తగ్గచ్చు, 1% పెరగచ్చు, అది వేరే విషయం. బట్ అరౌండ్ 15% మీకు డిఫరెన్స్ ఉన్నప్పుడు huge number of vote banking difference వస్తుంది.
ఓకే.
అంటే స్టిల్ 35% మీకు ఓట్ బ్యాంకింగ్ వైఎస్ఆర్సీపీకి అలాగే ఉంది. కంప్లీట్గా తుడుచుకు వెళ్ళిపోయింది వైఎస్ఆర్సీపీ అలా ఏం కాదు, మీకు ఉన్నారు
అంటే వాళ్ళకి వేసేవాళ్ళు వాళ్ళు డెఫినెట్గా ఉంటారు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు. సో వాళ్ళ ఓట్ బ్యాంక్ అనేది వాళ్ళకి ఉంది.
అంటే అందరు ఎస్సీలు అందరు ఎస్టీలు అలా ఉంటారు సార్. మామూలుగా దాంట్లో 90% ఉండొచ్చు, ఒక దాంట్లో 70% ఉండొచ్చు, ముస్లిమ్స్ మెజారిటీ శాతం ఉంటుంది.
మెజారిటీ వేస్తారు కదా.
Obviously I accept that one. But ఇంకొక 10% తగ్గినా కానీ, ఇంకా ఆల్రెడీ మధ్యలో ఉన్నటువంటి బీసీ సెక్షన్ కొంచెం మారినా కానీ, న్యూట్రల్స్ కొంచెం షిఫ్ట్ అయినా కానీ, బయట నుంచి ఇంతమంది హైదరాబాద్ నుంచి ట్రావెల్ చేసి వచ్చేయలేరు. వాళ్ళు ప్రభావితం అంటే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి అవ్వకో తాతకో వాళ్ళు ఓట్లు వైఎస్ఆర్సీపీకి వేద్దాం అనుకున్నా కానీ వీళ్ళు కన్విన్స్ చేసే తగ్గ పరిస్థితులు కనబడ్డాయి ఇంతమంది లక్షల మంది వెళ్ళినప్పుడు.
సో అయితే మీరు ఏ విధంగా శాంపిల్స్ తీసుకున్నారు, ఎట్లా సర్వే చేశారు, ప్రజలు ఎందుకు నమ్మాలి?
అంటే మనకు చాలా ఇంట్రెస్ట్ చెప్పాను సార్. మనం ఒక 4 లేయర్స్ లాగా చేస్తాం. ఫస్ట్ లేయర్ ఏంటంటే ఇనిషియల్గా 500 to 1000 samples, ఎందుకంటే డే వన్నే ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి మనకు ఆ బ్రాండింగ్ మీద ఒక ఎలా ఉంది అక్కడ నియోజకవర్గం అనే పరిస్థితులు దాన్ని బట్టి మేము అంచనా వేసి ఒక ఫస్ట్ 1 లేయర్ మనం తీస్తాం. ఆ ఫస్ట్ లేయర్లోనే కనీసం మనకు ap వరకు చూసుకుంటే ఒక 50 నియోజకవర్గాల వరకు పక్కన పెట్టేయచ్చు. ఇది ఎవరు గెలుస్తారని కాన్ఫిడెంట్గా తెలిసిపోద్ది. తక్కువ శాంపుల్ మీరు వెళ్ళినా కానీ ఒక 2 రోజులు స్పెండ్ చేసినా కానీ శాంపుల్స్ గింపుల్స్ లేకుండా రఫ్గా నియోజకవర్గం కార్లో నలుగురు వెళ్ళినా మీకు 2 రోజులు తెలిసిపోయే నియోజకవర్గాలు ఉంటాయి. ఒక 50 నియోజకవర్గాలు పార్టీ పక్కన పెట్టేస్తారు ఆబ్వియస్గా.
ఓకే, అంటే డ్యామ్ షూర్గా గెలిచిన నియోజకవర్గాలు పక్కన పెట్టేశారు. ఓకే, ఇప్పుడు ఎప్పుడు పక్కన పెట్టారు ఇవి?
తర్వాత ఆబ్వియస్గా మనం ఒక నియోజకవర్గం
అభ్యర్థుల ప్రకటన తర్వాతే పక్కన పెట్టారా, ముందు నుంచి చేస్తున్నారా?
ముందే సార్ 3 మంత్స్ ముందు, 3 మంత్స్ చెప్తున్నాను సార్, 3 మంత్స్ ముందే పక్కన పెడతాం. బట్ ఇండివిజువల్గా ఒక ఎమ్మెల్యే గారు ఆర్డర్ ఇచ్చారు అనుకోండి, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే తీసుకుని ఆర్డర్ ఇచ్చారు అనుకోండి, ఆయన విలేజ్ వారీ రిపోర్ట్ కావాలి కేకే అన్నప్పుడు ఆయన సర్వేతో పాటు చుట్టుపక్కల నియోజకవర్గాలు కూడా మండల వారీగా తీసుకునే ట్రై చేస్తాం. ఎందుకంటే మనకు ఒక టీం నాకు పంపించినప్పుడు చుట్టుపక్కల తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది, అకామిడేషన్ కానీ ట్రావెలింగ్ కానీ మన ఖర్చులు కానీ కలిసి వస్తాయి. సో చుట్టుపక్కల మండలాలకు తీసుకొస్తాం. కానీ ఆయన విలేజ్ వారి రిపోర్ట్ సబ్మిట్ చేసే ముందర ఇంకో థర్డ్ లేయర్ ఏంటంటే మనకు స్లీపర్ సెల్స్ ఇన్ఫర్మేషన్ అని మనకు ఉన్నటువంటి ఇంతకుముందు విగరస్గా చేసాం కాబట్టి పలానా వల్లి గారు పలానా నియోజకవర్గంలో నాకు బాగా తెలుసు అని ఆయనకి ఎంతో అమౌంట్ ఇచ్చి చేసేవాళ్ళు అంటారు. అమౌంట్ ఇవ్వకుండా ఫర్ సపోజ్ మీ డాక్టర్ గారు అనుకోండి, మీకు మేము అమౌంట్ ఇవ్వలేం, కాకపోతే ఆయన హోమియోపతి డాక్టర్ రెగ్యులర్గా వచ్చేవాళ్ళు ట్రావెల్ చేసుకుంటే ఈ విలేజ్లో ఎలా ఉంది, ఈ విలేజ్లో ఎలా ఉంది రాసుకుంటే ఇన్ఫర్మేషన్ పలానా టైం వచ్చినప్పుడు అడిగినప్పుడు చెప్పేదానికి ఆస్కారం ఉంటుంది ఆ 2-3 నియోజకవర్గాలు ఆయనకి. ఆ స్లీపర్ సెల్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మనకు ఫస్ట్లో మనం చేసిన డేటా మనం కంప్లీట్గా ఒకటి అవుట్ సోర్సింగ్ ఇచ్చేస్తాం, సంబంధం లేకుండా. ఈ 3 లేయర్స్ అంటే నా దగ్గర ఇనిషియల్గా చేసింది మన డేటా సైన్స్ అంటే ఎమోషన్ని మనం కన్వర్ట్ చేసి చెప్పింది, ప్లస్ మనకు స్లీపర్ సెల్స్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కాకుండా కంప్లీట్ రవి గారికి అవుట్ సోర్సింగ్ ఇస్తారు.
ఓకే
రవి గారు నాకు ఈ నియోజకవర్గం మీరు చేసి పెట్టండి ఇది ఇది అని చెప్పి.
ఓకే.
ఇప్పుడు ఈయన డేటా నా దగ్గర ఉన్నటువంటి 3 రిపోర్ట్లు 4 రిపోర్ట్లు ఒక లైన్లో వెళ్తున్నాయంటే ఎక్కడో కరెక్ట్గా వెళ్తున్నట్టు అర్థం. ఎక్కడ తేడా ఉంది, వాళ్ళు ఇచ్చిన అవుట్ సోర్సింగ్ మిస్ అయింది, లేకపోతే మనకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మిస్ అయింది, కంపేర్ చేస్తున్నప్పుడు ఒక విలేజ్ ఎగిరిపోతుందంటే అప్పుడు మళ్ళీ ఇంకోసారి వాళ్ళు చేయించడం మనం కూడా వెరిఫై చేసుకుంటాం. ఈ విధంగా 4 ఇయర్స్ వెరిఫై చేయించి ఆయనకి అప్పుడు విలేజ్ వారీగా మా బూత్ లెవెల్లోనో లేకపోతే కుదిరితే ఎంత డీటెయిల్ కుదిరితే అంత డీటెయిల్గా ఇచ్చి అక్కడెక్కడ సమీకరణాలు మీరు మార్చుకోవాలి, ఏ విలేజ్కి మీ విలేజ్కి తేడా ఉంది, మీరు గెలవాలంటే ఏ అంశాలు మిమ్మల్ని ప్రభావితం చేస్తాయి, స్ట్రాటజీ అంటే ఈ భాగాల్లోకి వస్తాయి.
ఓకే,
ఇవి కన్సాలిటీగా రిపోర్ట్ ఇస్తాం కాబట్టి ఆబ్వియస్గా ఆ మార్జిన్ డిఫరెన్స్ ఎగ్జాక్ట్గా ఇవ్వగలం.
అంటే ఒక ఎమ్మెల్యే అభ్యర్థికి చేసినప్పుడు మీరు ఇప్పుడు అబ్జర్వ్ చేసినది.
అబ్జర్వ్ చేసిన రిపోర్ట్లు అంతే. మేము యూట్యూబ్ కోసమో వ్యూవర్షిప్ల కోసమో ఇంత మీరు చెప్పినట్టు కోట్లాది మంది చూసి ట్రెండింగ్ అయిపోవాలని ఉండాలని కోరుకుంది ఉంది.
ఇప్పుడు 175 స్థానాల్లో మీరు రిపోర్ట్స్ కరెక్ట్గానే తీసుకున్నారా? ఏదైతే ఇప్పుడు ఈ లేయర్స్ చెప్పారు మీరు.
ఈ విలేజ్ వారి రిపోర్ట్లు చాలా ఒక 30-40 గ్రామాల వరకే తీస్తాం సార్. మండల వారి రిపోర్ట్లు ఎక్కువ తీస్తాం.
ఓకే.
ఎందుకంటే విలేజ్ వారి రిపోర్ట్ అంటే అంటిల్ ఆర్డర్ వచ్చి మనం చేపిస్తే కానీ, ఎందుకంటే దానికి అంత అమౌంట్ ఖర్చు పెట్టి అనవసరం. సో మండల వారి రిపోర్ట్లు మేము ఎక్కువ తీసుకుంటూ ఉంటాం. వాళ్ళు మండల వారి రిపోర్ట్ అంటే మండల వారి రిపోర్ట్ ఆర్డర్ ఇస్తాం. దగ్గరికి వచ్చేసరికి ఫస్ట్ విలేజ్ వారు తీసుకుంటారు సార్. మీరు దగ్గరికి వచ్చారు మండలం వారు తీసుకుంటారు. ఇంకా ఎలక్షన్ దగ్గరికి వచ్చేసరికి మెజారిటీ తీసుకుంటారు.
అంటే మీరు శాంపిల్స్ తీసుకునేటప్పుడు ఏంటి, ఏం అడుగుతారు, ఏం చెప్తున్నారు, ప్రజల నుంచి అభిప్రాయం ఎలా సేకరిస్తారు మీరు?
అంటే ఈ 3 లేయర్స్ చాలా ఇంపార్టెంట్ సార్ మాకు.
ఓకే.
మీకు చాలాసార్లు చెప్పాను, మీరు క్వాలిటీ అదిరిపోయింది, ఆ షార్ట్ సీన్ అదిరిపోయింది, కెమెరా ఏం వాడారు కానీ కెమెరా కూడా ఇంపార్టెంటే. బట్ మీరు డైరెక్షను, సెట్స్, లైటింగ్ అన్నీ ఉంటాయి కదా. సో శాంప్లింగ్స్ మీద కూడా విధానం ఒకటి. మేము వాడే డేటా సైన్స్ అల్గరిథమ్స్ ఇంపార్టెంట్, మాకున్న స్లీపర్ సెల్స్ ఇన్ఫర్మేషన్ ఇంపార్టెంట్. ఇనిషియల్గా మేము ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్లో ఆల్రెడీ చేస్తున్నాం కాబట్టి ఆ డేటాను బట్టి వెరిఫై చేయడం ఇంపార్టెంట్. వాళ్ళు ఆబ్వియస్గా ఏ క్వశ్చన్ అడిగినా ఒక 10 క్వశ్చన్లు ఉంటాయి సార్ ఆబ్వియస్గా క్వశ్చనీర్లో.
ఓకే.
మామూలుగా ఎలా ఉంది, ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు అనే చివరికి వచ్చే క్వశ్చన్కి డ్రైవ్ చేస్తాయి అన్ని.
ఓకే.
మామూలుగా ఈయన మీద బలాలు ఏంటి, బలహీనత, మనకు బలాలు అవసరం, బలహీనతలు అవసరం, మామూలుగా ఈ కాదు మెయిన్. చివరికి అతను డ్రైవ్ చేసి స్టార్టింగ్ ఎవరు కోటి వేద్దాం అనుకుంటున్నారు అని అడిగి చెప్పరని, ఇంకేంటండి ఏది సంగతులు ఎలా ఉన్నారని చెప్పి వాళ్ళు కొంచెం
ఆ నియోజకవర్గంలో అభ్యర్థుల ప్రస్తావన
అవన్నీ వస్తాయి. చివరికి మనకు కావాల్సిన అంశం ఏంది, మీరు అమ్మాయిని పెళ్లి చేసుకుంటారు, పెళ్లి చేసుకోకూడదు అనుకుంటారు. ఫైనల్ ఒక మాట చెప్పాలి పెళ్లి చూపులకి వెళ్ళిన తర్వాత.
ఓకే.
తర్వాత అంతా బాగుంది, కట్నాలు బాగున్నాయి, అన్ని ఫైనల్గా మేము ఎక్స్పెక్ట్ చేసేది ఏంది, మీరు ఊ అంటే అమ్మ అమ్మాయిని ఇద్దామని వెయిట్ చేస్తుంటాం. సో అలాగే ఆబ్వియస్గా మేము ఎక్స్పెక్ట్ చేసే ఫైనల్ ఆన్సర్ ఇది. చివరికి డ్రైవ్ చేసేదానికి రకరకాల ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట ఓవరాల్గా. ఒక ప్యారల్గా మనం ఆ క్వశ్చన్ వైపు తను మళ్ళీ దానికి చివరికి ఫైనల్గా క్వశ్చన్ కావాల్సింది మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు అన్న ప్రశ్నకి వస్తారు.
ఓకే.
ఆ ఇన్ఫర్మేషన్ మీరు ఎలా గ్యాదర్ చేస్తారు అనేది వాళ్ళు మనకున్న టెక్నిక్ బట్టి ఆధారపడుతుంది.
ఇప్పుడు 175 నియోజకవర్గాల్లో మీరు మీ లేయర్స్ ప్రకారం మీ స్లీపర్ సెల్స్ అన్నారు. సో మీ టీం అంతా వర్క్ చేసింది, మీకు వచ్చిన రిపోర్ట్ ఇది. సో అంటే ఎక్కువగా ప్రభుత్వం మీద వ్యతిరేకత కనబరిచిన అంశాలు ఏంటి?
వ్యతిరేకత కనపడిన అంశం కూటమి. ఈ రెండు కలపాలి సార్. కూటమి అనేది ప్రధానంగా వచ్చినటువంటి అడ్వాంటేజ్. కూటమి లేకపోతే ఇంత టైట్ ఫైట్లు ఉండేది కాదు.
ఓకే.
అంటే మంచి వైఎస్ఆర్సీపీ మంచి టైట్ ఫైట్ ఇచ్చే నియోజకవర్గాలు చాలా ఉండేవి. మీకు
ఇప్పుడు విడివిడిగా పోటీ చేస్తుంటే డెఫినెట్గా మళ్ళీ వైసీపీ వచ్చే అవకాశం ఉందా?
వచ్చేది లేదనేది ఇంకా చాలా ఫ్యాక్టర్స్ మీద ఆధారపడుతుంది. But Tight fight అయితే ఖచ్చితంగా ఫైట్ చాలా నియోజకవర్గాలు ఇచ్చేది.
okay. ఇచ్చేది.
మీకు జనసేన సపోర్ట్ లేని విలేజ్ ఉండదు ఆబ్వియస్గా. దాంట్లో ఒక దాంట్లో 1% ఉండొచ్చు, 2% ఉండొచ్చు. లాస్ట్ టైం పవన్ కళ్యాణ్ గారికి ఈ టైం 2014లో కూడా సపోర్ట్ చేశారు కదా.
ఓకే.
అప్పటికి ఇప్పుడు క్లియర్ ఏంటంటే ఒక ఫ్యామిలీలో నలుగురు వ్యక్తులు ఉంటే ఇద్దరు పిల్లలు జనసేన ఓటేద్దామని గట్టిగా ఉన్నా కానీ అమ్మా నాన్న రెడీగా లేరు. వాళ్ళకి ఎందుకు ఓటేసేది, మనం ఏం చేసేయని చెప్పి అన్నట్టు ఒక ఏహీభావంతోనో ఒక ఉండేది అనమాట. అదే ఈ 10 ఏళ్ళ ట్రావెల్ చూసిన తర్వాత వీళ్ళు కూడా వీళ్ళతో పాటు జాయిన్ అయ్యేసరికి కనెక్టెడ్ ఉండింది. At the same time other యాంగిల్లో నేను వైఎస్ఆర్సీపీకి ఓటేస్తున్నాను పులివెందుల్లో, నేను వైఎస్ఆర్సీపీకి ఓటేస్తున్నాను అక్కడెక్కడో ఉన్న తిరుపతిలో అనుకున్నా కానీ అక్కడ మటుకు పవన్ కళ్యాణ్ గెలవాలే అన్న సానుభూతి ఒక లేయర్ మటుకు ఫామ్ చేసుకోగలిగారు. సో ఆ ఎక్స్ట్రా లేయర్ అనేది ఇది కూటమికి ఇంకొంచెం అడ్వాంటేజ్ అయింది. అది కాకుండా ఎక్స్ట్రా నెగిటివిటీస్ అంటే రోడ్లు కావచ్చు, కరెంట్ బిల్స్ కావచ్చు, లేకపోతే లిక్కర్ మీద వచ్చిన ఎఫెక్ట్ కావచ్చు, లేదా రాజధాని మీద ఎఫెక్ట్ వచ్చి కావచ్చు, లేదా వైజాగ్ అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా ఎఫెక్ట్స్ ఎక్కువ మారుతుంటాయి, లేదా వైజాగ్ ప్రజలు ఎక్కువ ఓన్ చేసుకోకపోవచ్చు రాజధాని, లేదా కడపలో జరిగిన ఇష్యూస్ కావచ్చు, లేదా ఆల్రెడీ ఎంప్లాయీస్ ఉన్నటువంటి నెగిటివిటీ కావచ్చు, లేదా ఎంప్లాయీస్ రాని వాళ్ళు ప్రిపరేషన్ అవుతున్న వాళ్ళు నోటిఫికేషన్ రాని అంశాలు కావచ్చు. ఇలా ఒక్కొక్క అంశం ఒక్కొక్క అంశం. ఇది కాకుండా బంట గుర్తుగా 10% తీసి వైఎస్ఆర్సీపీ అకౌంట్ నుంచి మీకు కూటమి అకౌంట్లో వేయాల్సి వస్తుంది.
ఓకే. సో ఇంకొకటి, సంక్షేమ పథకాలు మమ్మల్ని గెలిపిస్తాయని చెప్పేసి చాలా సందర్భాల్లో చెప్పారు.
కరెక్ట్.
సో ప్రతి నియోజకవర్గంలో కూడా 51% ఓట్లు వేస్తే మనం గెలుస్తాం కదా, మనం ఎందుకు గెలవలేం, 175 175 మనం ఎందుకు సాధించలేం, మన క్రైటీరియా ఇది.
కరెక్ట్.
ప్రతి ఇంటికి సంక్షేమ పథకం వెళ్తుంది, ఏదో ఒక రూపంలో ఒక పథకమైనా వస్తుంది, సో మనకు ఓటేస్తారు. ఈ నమ్మకం వైసీపీలో కనిపిస్తోంది. పెరిగిన భారీ పోలింగ్ శాతం కూడా సో మాకు అడ్వాంటేజ్ ఎందుకు కాదు, ప్రభుత్వ వ్యతిరేకతను ఎందుకు అనుకుంటారు అని చెప్పి వైసీపీ నుంచి వస్తున్నటువంటి కామెంట్ ఏమంటారు?
నేను గడిచిన 7 సంవత్సరాలుగా వందలాది ఇంటర్వ్యూలు, వందలాది వీడియోస్ చేసిన సార్. ప్రతి వీడియో చూడండి, కేవలం లాస్ట్ టైం పసుపు కుంకుమ అప్పుడు ఇదే కమెంట్ చేశాను, లేకపోతే నీరు చెట్టు మీద కావచ్చు, ఇంకోటి రుణమాఫీల మీద, దీని మీదే ఎలక్షన్ ఇంజిన్కి వెళ్తాము అంటే ఇంతమందికి మనం డబ్బులు వేసామంటే అంత డబ్బులు పడవు. మహిళలంతా సాయంత్రం వరకు రాత్రి 10 దాకున్నారు, ఈ మహిళలంతా మన ఓట్ బ్యాంకింగ్ అని మురిసిపోయేదానికి ఆ పార్టీకైనా ఈ పార్టీకైనా ఎప్పుడు వర్కౌట్ అవుతుంది. మహిళలు కూడా రకరకాలు ఉంటారు, వృద్ధులు కూడా రకరకాలు ఉన్నట్టు. మీకు ఓన్లీ
మెజారిటీ మహిళలు ఎటువైపు ఉన్నారంటారు? అట్లా చెప్పలేమా?
మెజారిటీ మహిళలంతా అనేది కుదరదు. మెజారిటీ మహిళలు ఆబ్వియస్ కూటమి ఉంది కాబట్టి కూటమి వైపే ఉన్నారు మెజారిటీ మహిళలు.
100% మహిళలు అంటున్నాయి, మెజారిటీ మహిళలు. ఓకే
అదే మహిళలు సాయంత్రం వరకు ఉన్నారని, లేదా ఆ సాయంత్రం వరకు ఉన్న మహిళలు ఏది సిట్టింగ్ గవర్నమెంట్కి వేస్తారన్న ఆ లాజిక్ కరెక్ట్ కాదు అంటున్నాను.
ఓకే. సో ఇంకోటి, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలిచేస్తున్నారుగా మీ సర్వే ప్రకారం. సో మెజారిటీ ఎంత రావచ్చు?
అవును, మంచి మెజారిటీ. అంటే మీకు జనాలకున్న ఫ్రీడమ్ మాకు ఉండదు కాబట్టి మెజారిటీ తక్కువలో తక్కువ 30,000 చెప్తాం సార్ ఓవరాల్గా.
సో 30 తక్కువలో తక్కువ, 30+ ఉంటుంది.
తక్కువలో తక్కువ 30 అంటే మేము నెంబర్ చెప్తే దాని మీద పట్టేసుకుంటారు కాబట్టి అందుకని ఒక చిన్న నెంబర్ చెప్పుకుంటున్నాం.
<laughs> 21కి 21 ఇచ్చేశారు మీరు జనసేనకి.
అంటే ప్రీ పోల్ అప్పుడే మాకు 18 వరకు ఆగేశారు. ఒక రాజ్యం, రైల్వే కోడూరు, మనకు ఇంకోటి ఒకటి పాల్కొండ ఏదో ఇట్లాంటి డిఫరెన్స్ ఉన్నాయి ఓవరాల్గా. అంటే టైట్ ఫైట్లో ఉన్నాయి అనిపించింది. అవి తర్వాత ఎడ్జ్ కరెక్ట్ చేసాం.
ఇప్పుడు ఒకసారి జిల్లాల వారీగా మనం మాట్లాడుకుందాం కేకే గారు. శ్రీకాకుళం 0, ఒకటి కూడా గెలిచే పరిస్థితి లేదు.
అవును, లేదు సార్.
విజయనగరం 0 ఇచ్చేశారు. తర్వాత విశాఖపట్నం ఓన్లీ 1.
అంటే ఇక్కడ విజయనగరంలో చూస్తే మీకు బొత్స సత్యనారాయణ గారికి టైట్ ఫైట్ సార్. మామూలుగా ఏ ఎలక్షన్స్ ఆయనకి ఆల్రెడీ ఇంత ఎక్స్పీరియన్స్లో లెట్స్ మేము తప్పు అనుకుందాం, ఆయన టైట్ ఫైట్లో రేపు పొద్దున 1000 2000 ఓట్లతో గెలిచేశారు అనుకుందాం. బట్ స్టిల్ మేము అంత విజయనగరంలో ఆయనకి టైట్ ఫైట్ ఉందని ఆయన కూడా ఫీల్ అయ్యే పొజిషన్లో ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతానికి.
అవునా? ఇప్పుడు విశాఖపట్నం ఓన్లీ అరకు ఒకటి ఇచ్చినట్టున్నారు విశాఖపట్నంలో.
అరకు ఒకటే ఉందండి.
ఓకే.
తూర్పుగోదావరి
తూర్పుగోదావరి తుని ఇచ్చారు, దాడిశెట్టి రాజా అనుకుంటా.
అవునవును.
అక్కడ గెలిచేస్తున్నారా మీ లెక్క ప్రకారం? అంటే
నేను మామూలుగా మీరు క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే ఏ 6 నియోజకవర్గాలు కన్ఫర్మ్ ఉన్నాయి, మిగతా 8 నియోజకవర్గాలు దాంట్లో కూడా 14 కూడా 2 సెపరేట్గా డివైడ్ చేసి ఈ 6 కన్ఫామ్గా గెలిచేది ఉన్నాయి, ఈ 8 మటుకు టఫ్లో ఉన్నాయి.
టఫ్ ఉంది.
But we are inclined towards YSRCP, maybe గెలవచ్చు అని ఒక ఎడ్జ్ తీసుకుని డౌట్ ఉన్నాయి.
అంటే 8లో కూడా మళ్ళీ డౌట్ పెట్టారు.
ప్లస్ మేము కూడా తప్పులు చేసి ఉండొచ్చు కదా, ఇంకో బయట కూడా 4-5 రావచ్చేమో, బట్ ఈ 8లో కూడా పోవచ్చేమో. బట్ ఒక లైన్ చాలా జాగ్రత్తగా వేసుకుంటూ మనం ఒక లడ్డు నెట్ తయారు చేస్తాం, ఒక రౌండ్ షేప్గా
అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి 10 కింద కూడా రావచ్చనా?
రావచ్చు. మీరు చాలామంది 14 ఎలా వస్తాయి అంటున్నారు.
సింగిల్ డిజిట్ కూడా రావచ్చనా?
నేను అప్పుడు తప్పు అడిగినప్పుడు ఇట్లా తప్పు చేయండి వచ్చేమో, ఒక 4 ఏడొచ్చేమో అని అంటున్నాను. బట్ అదే విషయం మేము వేసిన దాంట్లో కూడా తప్పులే, వెనక్కి కూడా పోయేదానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే నేను క్లియర్ కట్గా అవి ఏంటో కూడా చెప్పాం.
14 రౌండ్ ఫిగర్ గట్రా చెప్పట్లే. ఈ నియోజకవర్గాలు ఇప్పుడు మీరు చెప్పినట్టు తుని ఉంది, లేదా ఆత్మకూరు పోవచ్చు, లేకపోతే ఇంకోటి ఉంది, ఏదైనా పోవచ్చు ఆ 8 నియోజకవర్గాల్లో. అవి చెప్పం క్లియర్ కట్గా మీకు లిస్ట్.
కృష్ణా గుంటూరులో మళ్ళీ 0-0 ఇచ్చేసారు. ఏంటి రాజధాని ఎఫెక్టా? ఏం కనిపిస్తుంది ఇక్కడ?
అంటే తిరువూరు, పామర్రు, పిరిపోల వరకు టైట్ అనిపించేసారు. అవి కూడా అవి డిఫెండ్ చేస్తే అనిపించాయి, కానీ పోస్ట్ పోల్ చేశాక అవి కూడా ఎడ్జ్లు దాటేస్తున్నాయి అనిపించాయి. లెట్స్ మేము తిరువూరు పామర్రు విషయంలో మేము డౌట్ పడ్డట్టు ఒక 1000 2000 తగ్గాయి అనుకోండి మేము అనుకున్న దానికి, అప్పుడు ఆబ్వియస్గా ఏదో ఒక నియోజకవర్గం కొట్టచ్చు. మేము చెప్పేది ఓవరాల్ మేము చెప్పిన నెంబర్లో ఒక 4-5 నియోజకవర్గాలు ఇటు రావచ్చు ఇటు రావచ్చు కూడా.
ఓకే.
బట్ మేము సేఫ్ జోన్కి వెళ్ళకుండా ఇప్పుడు 25 ± 10 చెప్పమన్నారు చాలామంది నా టీము. అప్పుడు కూడా మీరు వచ్చిన నెంబర్లో క్లోజ్గా ఉంటుంది కదా, ఇటు వచ్చినా మీరు సేఫ్ జోన్ కదా అని. లేదు, ఇంత ఎక్స్పీరియన్స్ ఒక నెంబర్కి షార్ప్కి వెళ్ళేదానికి వెళ్దాం, ఎందుకు ఇంత సర్వే కంపెనీకి ఎందుకు ఇంత
ఇంకా మీ క్రెడిబిలిటీ పెంచుకునే అవకాశం ఉంటుంది ఒకవేళ నిజమైతే.
ల్యాక్స్ ఆఫ్ పీపుల్ మనం ఫాలో అవుతున్నప్పుడు మొన్న 90 వచ్చి ఇంకొంచెం పర్సంటేజ్ పెంచుకుందామని.
ఓకే.
సో మేము 98% యాక్యురసీతో ఉన్నాం ఇప్పటికి కూడా.
సో ఇప్పుడు కూడా ఓకే. ప్రకాశం 1, ఎర్రగొండపాలెం ఇచ్చినట్టున్నారు మీరు.
అవును సార్, అవును సార్.
సో నెల్లూరులో 2 ఇచ్చారు, సర్వేపల్లి, ఆత్మకూరు. సర్వేపల్లి <laughs> గుర్తుపెట్టుకున్నాను.
లిస్ట్ అని బాగానే గుర్తుపెట్టుకున్నారు.
సర్వేపల్లి సోమిరెడ్డి కదా యాక్చువల్గా, ఆయన ఏంటి ఓడిపోతున్నారా?
సోమిరెడ్డి గారు, అదే సార్, సోమిరెడ్డి గారికి స్టిల్ ఈరోజు గెలిచేదానికి కూడా ఆస్కారం ఉంది. బట్ మీరు చెప్పినట్టు ఆనం రామనారాయణ గారు కూడా గెలిచేదానికి ఆస్కారం ఉంది ఆత్మకూరులో. బట్ ఆ 8 నియోజకవర్గాలు చాలా టైట్గా పెట్టి we decided okay ఆ నియోజకవర్గ పరిస్థితులను బట్టి, మరి వేరే జిల్లా ఈ నియోజకవర్గ పరిస్థితులు కొంచెం వైసీపీ ఫేవరబుల్గా ఇప్పుడు కూడా 1000 2000 ఓట్లతో ఇటు ఇంక్లైన్ అయ్యేదానికి ఆస్కారం ఉంది కాబట్టి చెప్పాం. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారి మీద అభిప్రాయాన్ని వాటి మీద ఆలోచించి.
ఓకే ఓకే. సో ఓకే, చిత్తూరు 3 ఇచ్చారు. ఏది గంగాధర నెల్లూరు 1, పుంగనూరు 1, చంద్రగిరి 1.
ఇప్పుడు పుంగనూరు కన్ఫర్మ్ లిస్ట్లో ఉంది.
పెందిరెడ్డి, అవును.
ఇప్పుడు చంద్రగిరి చూస్తే మీకు పులివర్తి, అదే అంటే అది ఓడిపోతున్నారని చెప్పట్లేదు, మేము టైట్ ఫైట్లో ఉంది.
పులివర్తి నాని టీడీపీ, ఆయన ఓడిపోతున్నాడు.
But we are inclined to YCP.
మీరు వైసీపీకి ఇచ్చేసారుగా అందుకంటున్నా.
వైసీపీకి ఇచ్చి కూడా ఆ బ్రాకెట్ని డిఫరెన్షియేట్ చెప్పి ఎక్స్ప్లెయిన్ కూడా చేసాం ఈ 8 అనేది.
ఓకే.
ఇప్పుడు రేపు పొద్దున పులివర్తి నాని గారు గెలిచినా ఆశ్చర్యపోనక్కర్లేదు.
సో అనంతపురం ఎలాగో టీడీపీ జిల్లానే కాబట్టి మళ్ళీ 0 చేశారా?
అట్లా ఏం లేదు సార్, మేము మీకు జిల్లా అని కనపడుతుంది సార్, ఆ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గమే మనం సెగ్రిగేట్ చేసాం.
ఎస్ ఎస్.
జిల్లాకు ఒక ఫీలింగ్ ఉండదు కదా, ఆ జిల్లా అంటే ఆ నియోజకవర్గంకి ఆ ఫీలింగ్ ఉండదు.
అవును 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 అవును.
నియోజకవర్గం ఓటర్కి మన శ్రీకాకుళం అంతా ఈసారి కూటమికే వేయాలి అని శ్రీకాకుళం జిల్లాలంతా కన్సల్టేట్ అనుకోరు.
అంటే ఇప్పుడు గోదావరి జిల్లాలో ఉందనుకోండి జనసేన.
అదే ఓవరాల్ మీ టాప్గా అదే నాకు మీ ప్రశ్న అర్థమైంది. బట్ ఇండివిజువల్ నియోజకవర్గం ఓటర్లే, చివరికి నా ఓటు ఎవరికి వేస్తానని టోటల్గా అందరు కన్సల్టేట్ చేసి మనం 14కి తీసుకెళ్ళాలి అనే కాదు కదా.
అవును.
సో మీరు అనంత
అంటే ఇప్పుడు మీ ఫిగర్స్ చూసిన తర్వాత జనాల ప్రాస్పెక్టేషన్ అదే విధంగా ఉంటుంది. శ్రీకాకుళం తెలుగుదేశం పార్టీ కొంచెం బాగుంటుంది కాబట్టి ఇక్కడ 0 ఇచ్చేసారు.
రైట్ రైట్ రైట్.
గోదావరి జిల్లాలో పూర్తిగా జీరోలు జీరోలు కనిపిస్తున్నాయి, మనకి ఒకటి కనిపిస్తుంది.
సో కడపలో కర్నూలులో 3 3 సార్, మొత్తం 14. ఇది sir overall number. So 100% confident, ఇంక 24 గంటలు కూడా లేదు.
<laughs> అవునవును.
సో నెక్స్ట్ ఎలక్షన్స్ అయిపోయాక మనం
ఓకే. ఫైనల్గా మంత్రుల గురించి ఒకసారి మాట్లాడుకుందాం సార్.
చెప్పండి.
రోజా గారు ఏంటి మీ దాని ప్రకారం?
కష్టమే సార్,
కష్టమే. తర్వాత కొడాలి నాని గారు కష్టమే.
కష్టమే సార్, కష్టమే సార్.
అంబటి రాంబాబు
ఇంకా లిస్ట్ అడగాల్సిన అవసరం లేదు సార్.
<laughs> మొత్తం
ఓన్లీ మీరు పుంగనూరు, మన తుని దాడిశెట్టి రాజా
తుని, పుంగనూరు, పులివెందుల అంతే.
ఆయన మినిస్టర్, ఆయన కూడా ఒక వన్ ఆఫ్ the minister అనుకుంటే ఈ ముగ్గురు మినిస్టర్లు తప్పితే ఇంకొకటి గెలవచ్చు సార్ 100%.
ఓకే. సో షర్మిల పరిస్థితి ఏంటి సార్ కడప నియోజకవర్గంలో?
సార్ ఆబ్వియస్గా పార్లమెంట్ స్థాయిలో కడపలో చాలా ఎఫెక్ట్ ఉంది. ఆ క్రాస్ ఓటింగ్ ఎక్కువ అవినాష్ గారికి అసెంబ్లీకి వేసినా కానీ క్రాస్ ఓటింగ్ టీడీపీ కానీ షర్మిల గారికి కానీ వేసే ఆస్కారం ఉంది. కాబట్టి పార్లమెంట్ 25కి 25 పార్లమెంట్ కూటమి గెలిచేదానికి ఆస్కారం ఉంది. సో ప్రీపోల్లో మాకు ఓన్లీ రాజంపేట, కడప, ఓన్లీ అరకు పార్లమెంట్లే ప్రీపోల్లో నిలబడ్డాయి.
ఓకే.
పోస్ట్ పోల్లో ఫస్ట్ రాజంపేట వెళ్ళిపోయింది, తర్వాత అరకు, ఈ కడప మాత్రం నిలబడ్డాయి. తర్వాత కొంచెం వెరిఫై చేశాక అరకు వెళ్ళింది, లాస్ట్లో వెళ్ళింది కడపే.
ఓకే.
సార్
సో కడప డెఫినెట్గా షర్మిల ఉండొచ్చు మోస్ట్లీ, టీడీపీ లేదంటే కనుక షర్మిల.
అయి ఉండొచ్చు, అవ్వచ్చు.
అవినాష్ రెడ్డికి ఛాన్సే లేదు.
చాలా టూ మచ్ క్రాస్ ఓటింగ్లు పడ్డాయి అక్కడ.
సో అవినాష్ రెడ్డికి ఛాన్స్ లేదు అక్కడ.
మేబీ మోస్ట్లీ థర్డ్ పొజిషన్కి వెళ్ళేదానికి ఆస్కారం ఉంది sir.
Avinash Reddy. So okay sir, 4వ తారీఖు అంటే రేపే కాబట్టి రిజల్ట్ కూడా వస్తుంది.
Thank you, thank you. అవునవును, thank you.
Result తర్వాత ఒకసారి మళ్ళీ మాకు ఇంటర్వ్యూ ఇవ్వాలి, మీరు మళ్ళీ మాట్లాడదాం.
చూడ్డానికి ప్రశాంతంగా ఎలా ఉన్నా కూర్చుందాం, పూర్తిగా 10 మార్లు ఏర్పడినా కానీ నా కాన్ఫిడెన్స్ ఇప్పటికి ఏంటంటే ఈస్ట్ నుంచి చెప్పింది నేను వెస్ట్కి వెళ్దు, ఏది గెలుస్తుందని చెప్తే అదే గెలుస్తుంది
ఓకే. కొంచెం లిటిల్ బిట్ ఉంటుంది తప్ప.
అవ్వచ్చు. ఎందుకంటే నేను 4 సెక్షన్స్ కాబట్టి ఒకటి మిస్ అయినా 4 మిస్ అవుతాయి కదా. ఒక 2 దీంట్లో మిస్ అయ్యాయంటే 4 రావాలి మాకు.
ఇప్పుడు మనం టీవీ వేదికగా ప్లస్ are minus ఇవ్వండి, 410కి ఎంత ఇస్తారు?
23 దాకా వెళ్తే అంటే వర్స్ట్ కేసు. అలాగే కింద కూడా ఉంది,
అంటే వాళ్ళకి లాస్ట్ 23 వచ్చినాయి.
అలాగే కింద కూడా ఉంది, ఇది కూడా ఉంది ఆ ఫ్యాక్టర్.
అదే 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 ఆ మైనస్ కూడా చెప్పమంటున్నా.
ఆబ్వియస్గా 10 లోపల సింగిల్ డిజిట్ 9 కూడా ఆస్కారం ఉంది.
9 to 23
9 to 23.
అంతేనా? ఓకే
23 అనేది కూడా 23 అటు ఇటు చెప్పచ్చు మ్యాక్స్.
ఓకే ఓకే. మళ్ళీ వాళ్ళ నెంబరే వీళ్ళకి వస్తుంది అంటారు మీరు ఇచ్చేదాన్ని బట్టి.
అంతే, అదే అట్లా మ్యాక్స్కి వెళ్తే.
మ్యాక్స్కి వెళ్ళదు. చూద్దాం సార్, మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం.
సో thank you, thank you.
Thank you very much.